కుర్ర లైట్ తగ్గి. Hi friends, welcome to AMMU ONGOLE BULLS YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారండి, పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి 20వ కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ విభాగం న్యూ కేటగిరీ విభాగం అండి. ఈరోజు జరగబోయే విభాగం. ఆ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న కొద్దిగా. పల్నాడు జిల్లా మాచవరం గ్రామం, మాచవరం మండలంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి 20వ కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. గట్టి పోటీని ఇవ్వగలిగే గిత్తలండి ఇవి. ఎన్నో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న గిత్తలు ఇవి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి AMMU ONGOLE BULLS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు.